మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరుమల పర్యటన ఖరారైంది. లడ్డు వివాదం వేళ జగన్ను ఫిక్స్ చేసేందుకు కూటమి నేతలు కొత్త డిమాండ్ తెర మీదకు తెచ్చారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన శ్రీవారిని జగన్ దర్శించుకొని ఉన్నారు. అదే రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో పూజలు చేయాలని జగన్ పిలుపునిచ్చారు. అయితే ఇప్పుడు కూటమి నేతల డిమాండ్కు జగన్ అంగీకరిస్తారా? ఏం జరుగుతోంది? తిరుమల లడ్డు వివాదం కొనసాగుతోంది. ఇప్పుడు ఆ అంశం రాజకీయ వివాదంగా మారింది. chandrababu రాజకీయం కోసం తిరుమల లడ్డు అంశం పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. ఇప్పుడు ఈ అంశం కొనసాగుతున్న వేళ జగన్ తిరుమల వెళ్లాలని నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఏడున జగన్ తిరుమల చేరుకుంటారు. ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం జగన్ శ్రీవారిని దర్శించుకుంటారు. అయితే జగన్ పర్యటన వేళ ప్రస్తుత పరిస్థితుల్లో ఏం జరుగుతుందోననే ఉత్కంఠ కొనసాగుతుంది. జగన్ తిరుమల పర్యటన వేళ కూటమి నేతలు కొత్త డిమాండ్ తెర మీదకు తెచ్చారు. జగన్ తిరుమల పర్యటనకు తనకు శ్రీవారి పైన నమ్మకం ఉందనే డిక్లరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో సహా బీజేపీ నేతలు ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. అదేవిధంగా మంత్రి ఉయ్యావుల కేశవ్ సైతం ఇదే డిమాండ్ చేశారు. జగన్ గతంలో తిరుమల సందర్శన సమయంలో డిక్లరేషన్ ఇవ్వాలనే అంశాన్ని తాజాగా మీడియా సమావేశంలో chandrababu సైతం ప్రస్తావించారు. ఇప్పుడు ఈ డిమాండ్ వేళ జగన్ ఏం చేయబోతున్నారనేది కీలకంగా మారుతుంది. జగన్ రెండు వేల పద్దెనిమిదిలో తన పాదయాత్ర ముగిసిన తరువాత కాలినడకన తిరుమల చేరుకుని శ్రీవారిని దర్శించుకున్నారు. ముఖ్యమంత్రి హోదాలో పలు మార్లు శ్రీవారి దర్శనంతో పాటు బ్రహ్మోత్సవాల్లోనూ పాల్గొన్నారు. ఇప్పుడు లడ్డు వివాదం వేళ జగన్ మరోసారి జగన్ డిక్లరేషన్ అంశం తెర మీదకు వచ్చింది. జగన్ అన్యమతస్థుడు కావటంతో డిక్లరేషన్ ఇచ్చి తిరుమల వెళ్లాలని పురంధేశ్వరి డిమాండ్ చేశారు. దీంతో ఇప్పుడు జగన్ నిర్ణయం పైన ఉత్కంఠ కొనసాగుతోంది.